నమస్తే, welcome to Sun 1 News. Warangal Bhadrakali అమ్మవారి శాకాంబరి ఉత్సవాల్లో భాగంగా ఈ రోజు ఓసిటీ నుండి భద్రకాళి అమ్మవారి గుడి వరకు తెలంగాణ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో మహిళలు ర్యాలీలో పాల్గొనడం జరిగింది. ఈ నెల 10వ తేదీ వరకు శాకాంబరి ఉత్సవాలు జరుగుతున్నందున మహిళలు సుమారు 10,000 మందితో శ్రీ లక్ష్మీ వెంకటేశ్వర సేవా సమితి ఆధ్వర్యంలో ఈ ర్యాలీ జరిగింది. వివిధ జిల్లాల నుండి పెద్ద సంఖ్యలో మహిళలు వారి ఇంటి వద్ద నుండి వివిధ రకాల కూరగాయలు తీసుకువచ్చి ఈ ర్యాలీలో పాల్గొని భద్రకాళి అమ్మవారికి సమర్పించుకొని అమ్మవారి దీవెనలు పొందారు. ముఖ్యంగా ఈ ర్యాలీలో హైదరాబాద్, విజయవాడ నుండి భక్తులు పాల్గొనడం జరిగింది. ఈ ర్యాలీలో పాల్గొనడం ఎంతో సంతోషాన్ని ఇచ్చింది అని భక్తులు చెబుతున్నారు. మరింత సమాచారం మా ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తారు.
వరంగల్ భద్రకాళి శాకంబరి ఉత్సవాల భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున ర్యాలీ జరుగుతూ ఉన్నది. ఓసిటీ నుంచి భద్రకాళి టెంపుల్ వరకు ఈ ర్యాలీ జరుగుతున్నది. ఈ ర్యాలీలో భాగంగా పెద్ద సంఖ్యలో పాల్గొనడం జరిగింది. ఈ యొక్క ర్యాలీ.